నా ఎక్కడో అక్కడ ఉంటే బాగుంటే చెప్తున్నా, ఎవరు తిరగద్దు. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నంబర్ ఏడవ జత అయినటువంటి శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహైదు రౌండ్లు పూర్తిగా లాగితే కీర్తిశేషులు పులి చిన్న ఓబుల్ రెడ్డి గారి మనవడైనటువంటి పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు వెయ్యి రూపాయల కన్సలేషన్ ఉంది.
ఏ మీరు ఊరికి అట తిరిగితే ఎట్లా? ఏం మనుషులను దుబ్బడమా చేయడమా?
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అలాగే వడ్ల వ్యాపారస్తుడు చాగలమర్రి రామారావు గారు పన్నెండు వందల రూపాయలు ఉంది కన్సలేషన్, వాళ్ళది కూడా పదహైదు రౌండ్లకు. రైట్, పన్నెండు వందలు పదహైదు. సినిమా సినిమా వస్తుంది. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మత చంద్రబాబు రెడ్డి గారు గల్లపల్లి వారి జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం వారి జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
జనాలు కొద్దిగా దూరంగా ఉండనా, జనాలు మన కమిటీ వాళ్ళు కూడా వెనక్కి పోండి ప్లీజ్. ఆ తదుపరి ఎనిమిదవ జత వారు కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదేకుల పవన్ గారు, చింతకుంట గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. తొమ్మిదవ జత రెడీ కావాలి, పదవ జత కూడా రెడీ చేసుకోవాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆషామాషి కాదు, ఇవాళ యాభై వేల రూపాయల కట్ట, ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట కట్ట. మంటకాల ఛార్జింగ్ కట్టాల ఫుల్గా. ఆషామాషి కాదు ఇవాళ. ఆ నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ల ముప్పాళ్ల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహా! చెప్పు కేక!
వందకు వంద తగ్గేదేలే నీ ఎవ్వ తొక్కు. చేతులతో తయ్యొద్దు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. కానీ గ్యారంటీ ఏం వెనకలున్నారు పదవ జత వరకు కూడా. ఎవరికి అవుతుందో కట్ట కట్ట. ఆ కెవ్వు కేక. అవకాశం ఉన్నది. సైడ్ జనాలు సైడ్ ఎత్తులు వచ్చినప్పుడైనా సైడ్ ఓనింగ్ అర్థం చేసుకోవాలి జనాలు, చెప్పించుకోవద్దు, లైన్ బయటికి పోవాలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఆరవ రౌండ్ రాయవరం వారి ఎడ్ల జత ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లు. అనగా ఈ జత ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. కేక కేకలయ్యాల విధులు కొట్టాలా? నీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడకు, మాడిపోతావు. వందకు వంద అయితే తగ్గలే, యాక్సిలేటర్ తొక్కుతూనే ఉన్నాడు గట్టిగా.
ఆ చివర దూరంగా మోడీ జనాలు దూరంగా ఉండాలి.
Chaitu Ongole Chaitu Ongole
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? ముప్పై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సైడ్ సైడ్ ఇక్కడ లైవ్ దగ్గర కూడా మీరు లైవ్ వాళ్ళు కొద్దిగా వెనక్కి రండి. ఖలీల్ సౌండ్ సిస్టమ్ చాగలమర్రి వారు కూడా మంచి సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఖలీల్ సౌండ్ సిస్టమ్ ఆ యొక్క చాగలమర్రి వారికి.
ఆమె తిట్టానా?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కొద్దిగా జనాలు దూరం అంటే పోతే ఆ పక్కుండే వాళ్ళు సార్, ఆ పక్కుండే వాళ్ళు అంటే పక్క పంపేయండి సార్. దూదేకుల పవన్ గారు, చింతకుంట, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి, కార్యకర్తాలి. అట్టగా అన్ని సిక్స్లే వల్లే పోరు. కేకలయ్యారు. ఆహా, పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనిన్యారెడ్డి గారు, రాయవరం ఎల్ల జత కన్నా ఈ జత పదవ రౌండ్లో నిమిషం మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ అండి. పోరాటం చేయాలి మిత్రమా. లైవ్ వాళ్ళు బాబు ఎత్తులు చూస్తున్నారు కూడా మీరు కూడా అర్థం చేసుకుని ఎనికి దొరక భాష నా ఎత్తు జనాలను చూస్తుంది చూడు, దొరకండి ఏమనుకోండి. ఆ సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే తెలంగాణ నుండి ఆంధ్రాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. మళ్ళా యాభై వేల రూపాయల కట్ట కట్ట. ఇప్పటికైతే తెలంగాణ అకౌంట్ లో ఉంది.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నిమిషం ఒక్క నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగాలి. అవకాశం ఉన్నది మిత్రమా. ఆ! ఆహా. సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది ఇంకా. జనాలు ఎనికి, మీరు కూడా ఎనికి సైడు. అటు చివరికి వెళ్లి తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట తెలంగాణ నుండి ఆంధ్రాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ ఏమో వెనకలు ఉన్నారు పదవ జత వరకు కూడా. ఓ జనాలు ఎందుకు లోపల తిరుగుతున్నారు? ఓ మీరు పక్కా ఉండి మధ్యలో ఎందుకు తిరగడం ఎందుకు? ఏ లైవ్లలో కనపడాలనే. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని సమయం మూడు నిమిషాలు ఉన్నది. తిరిగి ఈ రౌండ్ లో నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే కర్నూలు దాటి ఆంధ్రాలో వచ్చి పడుతుంది యాభై వేల రూపాయల కట్ట కట్ట. కెవ్వు కేక. సార్ కర్రలు ఎన్నికి పెట్టుకోండి. నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే ఓకే, గట్టిగా చప్పట్లు కొట్టాలి, విజులు రావాలా గట్టిగా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. హలో క్యాప్ ఎర్రటోపి, నేను ఎత్తి బయట వేస్తాను చెప్తానా? ఏమైంది అవునేలా? రెండు నిమిషాలు ఉన్నది ఇంకా సమయం.
హలో యాంకర్ టైం వచ్చింది.
ఆ తదుపరి జత వారు నా కోర్టు ఖాళీ చేయండి, దూరం పోండి.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏందన్నా ఈ జనాలు ఏంది, ఏది సంతున్నట్టుంది? ఆ దూదెక్కుల పవన్ గారు చింతకుంట వారి జత బయలుదేరి రావాలి. మీకు సమయం ఒక్క నిమిషము ఉన్నది ఇంకా. కేక! ఆహా, జనాలు ఉన్నారు, దూరంగా పోనీ. జనాలు ఇక్కడ లైవ్ ఇచ్చే వాళ్ళు కూడా వెనక్కి పోనీ. ఓ వెనక్కి పో. కెవ్వు కేక! ఆ! సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. కెవ్వు కేక! ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.